ఎలుక మరియు పావురం. హిరణ్యకుడు అనే ఒక ఎలుక చాలా తెలివైనది. అది ఇతరులకు చాలా సహాయం సాయం చేసేది. ఒక ఇంటిలోని ఒక చిన్న రంధ్రంలో ఎలుక నివసిస్తూ ఉండేది. ఆ ఇంటిలోనే ఒక సాధువు ఉండేవాడు. అతను ఆహారమును ఒక కుండలో ఉంచి ఆ కుండను ఒక కర్రకు కట్టేవాడు. కుండలో అనేక రకాల ఆహార పదార్థాలు ఉండేవి. ఎలుక ప్రతిరోజూ సాధువు లేనప్పుడు ఆ కుండలోని ఆహార పదార్థాలను తినేది. ఈ విషయాన్ని సాధువు పసిగట్టి ఎలుకను పట్టుకోవడానికి ఒక ఉపాయమును ఆలోచించాడు. అయితే ఎలుక చాలా తెలివైనది కాబట్టి దాని నుండి తప్పించుకోగలిగింది. అప్పుడు ఎలుక ఇంటిలో ఉంటే ప్రమాదమని తెలుసుకుని మెల్లిగా అడవికి వెళ్ళింది. అక్కడ ఎలుకకి చిత్రగ్రీవుడనే పావురాల రాజు పరిచయమయ్యాడు. ఇద్దరి మధ్య స్నేహం పెరిగింది. ఆ అడవిలోని అతిపెద్ద మర్రి చెట్టుపై అనేక పావురాళ్లు కూడా నివసిస్తున్నాయి. వాటిలో ఒక కాకి కూడా ఉంది. రాత్రిపూట పావురాళ్లన్నీ చెట్టుపైనే విశ్రాంతి తీసుకుని తెల్లవారగానే ఆహారం కోసం వేటకు వెళ్ళిపోయేవి. అన్నీ చాలా స్నేహంగా కలసి మెలసి జీవించేవి. ఒకరోజు పావురాళ్లన్నీ ఆహారం కోసం వేటకు వెళ్ళాయి. ఆ సమయంలో ఒక వేటగాడు వచ్చాడు. ఆ వేటగాడు ఒక చెట్టు క్రింద వల అమర్చి నూకలు వేసి ప్రక్కనే ఉన్న చెట్టు చాటున దాగి ఏం జరుగుతుందో అని పరిశీలిస్తూ ఉన్నాడు. ఆ నూకలను తినడానికి వచ్చిన పక్షులు వలలో చిక్కుకుంటాయనేది వేటగాడి ఆశ. ఆ సమయంలో ఆకాశమార్గంలో పావురాలు ఎగురుతూ పోతున్నాయి. ఒక వృద్ధ పావురం ఈ నూకల్ని చూసింది. నాయనలారా, నేను మీ అందరికంటే వయస్సులో పెద్దదాన్ని. మనమంతా చాలా దూరం నుండి ఎగురుతూ ఆహారపు వేటలో తిరుగుతున్నాము. ఈ చెట్టు క్రింద నూకలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆహారాన్ని పెట్టుకుని ఎక్కడికో పోవాలనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. నా మాట విని అందరం చెట్టు క్రింద ఉన్న నూకల్ని తిందాము అని ఆ వృద్ధ పావురం చెప్పింది. పావురాల రాజు చిత్రగ్రీవుడు అందుకు ఇష్టపడలేదు. మిత్రులారా, జనసంచారం లేని ఈ అడవిలో చెట్టు క్రింద నూకలు ఉండటమేమిటి? నాకు ఏదో అనుమానంగా ఉంది. ఇందులో ఏదో కుట్ర ఉందనేది నా అభిప్రాయం. కాబట్టి మనం క్రిందకు దిగితే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్లే అని హెచ్చరించాడు పావురాల రాజు. వృద్ధ పావురం మాట విని ఆకలితో ఉన్న పావురాలన్నీ నూకలు తినడానికి చెట్టు క్రిందకు చేరాయి. తీరా చూస్తే వేటగాడు పన్నిన వలలో అవన్నీ చిక్కుకున్నాయి. పావురాల రాజు చిత్రగ్రీవుడు ఎంత చెప్పినా వినకుండా క్రిందకు దిగినందుకు బాధపడుతూ ఈ సలహా ఇచ్చిన ముసలి పావురాన్ని తిట్టసాగాయి. మిత్రులారా, ఈ సమయంలో ఈ వృద్ధ పావురాన్ని నిందించడం, మనలో మనం తగాదాలు పడి బాధపడటం సమంజసం కాదు. ఈ అపాయం నుండి తప్పించుకునే ఉపాయాన్ని ఆలోచించాలి అని అందులోని ఒక పావురం అన్నది. వేటగాడు ఇటువైపే వస్తున్నాడు. మనమంతా ఐకమత్యమే మహాబలం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అందరం ఒక్కసారిగా పైకి ఎగిరినట్లయితే మనతోపాటు వల కూడా పైకి లేచి వస్తుంది. అందుకని అందరం ఒక్కసారిగా పైకెగురుదాం అని పావురాల రాజు చిత్రగ్రీవుడు సలహా ఇచ్చాడు. ఈ సలహాకు పావురాలన్నీ ఎంతగానో సంతోషించాయి. అన్నీ ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరాయి. వాటితో పాటు వల కూడా పైకి లేచింది. పావురాలతో పాటు వల కూడా ఎగిరిపోవడం చూసిన వేటగాడు కంగారుపడ్డాడు. పావురాలు దొరక్కపోయినా నష్టం లేదు, కాని తనకు జీవనాధారమైన వలనైనా సొంతం చేసుకుందామని భావించిన వేటగాడు కొంత దూరం వలతో ఉన్న పావురాలను వెంబడించాడు. పావురాలు అందనంత దూరానికి వెళ్ళిపోయాయి. ఇంక వల దొరకలేదని వేటగాడు నిరాశగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ వింతను చెట్టుపై ఉన్న కాకి చూస్తూ ఉంది. పావురాలు వలతో ఎగిరిపోయాయి. కాని అవి వల నుండి ఎలా తప్పించుకుంటాయనే విషయాన్ని తెలుసుకోవాలనే ఆసక్తితో ఆ కాకి ఆకాశంలో వాటిని వెంబడించింది. కొంత దూరం వెళ్ళాక పావురాల రాజు చిత్రగ్రీవుడు ఒక చెట్టును చూపించాడు. మిత్రులారా, మనమంతా ఆ చెట్టు క్రింద వాలుదాం. చెట్టు క్రింద ఉన్న రంధ్రంలో నా మిత్రుడు హిరణ్యకుడు అనే ఎలుక నివసిస్తున్నాడు. అతడు తన కోరపళ్లతో వలను కొరికి మనల్ని బంధవిముక్తుల్ని చేస్తాడు అని పావురాల రాజు చిత్రగ్రీవుడు చెప్పాడు. అన్ని పావురాలు వలతో సహా ఎగిరిపోయి చిత్రగ్రీవుడు చెప్పినట్లు ఎలుక ఉన్న చెట్టు క్రింద దిగాయి. మిత్రమా హిరణ్యక, మేము ఆపదలో ఉన్నాము. నువ్వు రంధ్రం నుండి బయటకు వచ్చి మమ్మల్ని బంధవిముక్తుల్ని చెయ్యి అని పావురాల రాజు చిత్రగ్రీవుడు కోరాడు. చిత్రగ్రీవుడి గొంతు వినగానే రంధ్రంలోని ఎలుక బయటకు వచ్చి వలను కొరికి పావురాలను బంధవిముక్తుల్ని చేసింది. పావురాలన్నీ ఎలుకకు కృతజ్ఞతలు చెప్పి ఎగిరిపోయాయి. ఎలుక రంధ్రంలోకి వెళ్ళిపోయింది.
కాకి ఈ దృశ్యాన్ని చూసిన అనంతరం ఎలుక రంధ్రం వద్దకు వెళ్లి, మిత్రమా హిరణ్యక, నువ్వు పావురాలకు చేసిన మేలు చూశాను. మీ స్నేహం చూసి నాకు ముచ్చటేసింది. నేను కూడా నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను. దయచేసి రంధ్రం నుండి బయటకు వచ్చి నా స్నేహాన్ని అంగీకరించు అని కాకి ప్రాధేయపడింది. నువ్వు చెప్పిన మాటలు చాలా తీయగా ఉన్నాయి. కాని కాకి జాతికి ఎలుక జాతికి ఆజన్మ శత్రుత్వం ఉంది. నీతో స్నేహం అంటే నా ప్రాణానికే ముప్పు అనే విషయం నాకు బాగా తెలుసు. నీ మాయ మాటలకు నేను మోసపోను అని తేల్చి చెప్పింది ఎలుక. కాకి చేసేది లేక వెనుతిరిగింది. నీతి: ఆపదలో ఆదుకున్న వాడే నిజమైన మిత్రుడు. Thank you for watching. ఇంకొక కొత్త కథతో మళ్లీ కలుద్దాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ తెలుగు వెలుగు.